V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు Subhash Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఏ పూజ చేసినా మొదటగా వినాయకుడికి పూజ చేస్తూ ఉంటాం. ఆయన కోసమే ప్రత్యేకించి ఏదైనా రోజు పూజ చేయాల్సి వస్తే గనక ప్రతి నెలలో మనం సంకష్టహర చతుర్థి రోజు ప్రత్యేకించి ఆయన కోసమే పూజా విధానం ఆచరిస్తూ ఉంటాం.
అవును.
అయితే కొంతమంది ఎప్పటికప్పుడు ఆ రోజే పూజా విధానం ఆచరించి ఉపవాసం ఉండి చేసుకునేవారు ఉంటారు. దాన్ని వ్రతంగా కొన్ని నెలలు సంవత్సరాల పాటు చేసేవాళ్ళు ఉంటారు.
అవును.
అయితే ఏ విధంగా చేయాలి సంకష్టహర చతుర్థి పూజా విధానం? ఈ మాసంలో ఏ రోజున వచ్చింది?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం గణానాహం త్వా గణపతికం భవామహే కవిం కవీనాముపమష్టవష్టవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణవన్నోతిభిః సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. గణపతికి ఒక ప్రత్యేకమైనటువంటి పేరుంది. ఏంటి అంటే విఘ్నములను విఘ్నములను దూరం చేసేటటువంటి వాడు, విఘ్న నివారకుడు అని పేరు. అంటే ప్రతి మనిషి జీవితంలో ఎన్నో రకాలైనటువంటి ఆటంకాలు ఇప్పటి నుంచే కాదు, కృతయుగం నుంచే ఉన్నాయి. కృతయుగం నుంచి మొదలుకుంటే గనక త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం.
కలిగి
కలియుగానికి వచ్చేసరికి మనిషి ఏది మొదలు పెడదామనుకున్నా కూడా విఘ్నాలు లేకుండా ఏ పని కూడా పూర్తి కాదు. ప్రతి ఒక్కదానికి ఏదో చిన్న విఘ్నమో, మాట విఘ్నమో, లేదంటే డబ్బు విఘ్నమో, లేదు అంటే ఏ ఇతర ఇతర విఘ్నాలు ఏవో ఒకటి జరుగుతూనే ఉంటాయి. కాబట్టి విఘ్నాలకు అధిపతి అయినటువంటి వాడు విఘ్నేశ్వరుని ఆరాధించడం ద్వారా విఘ్నములు దూరమైపోతాయని శాస్త్ర ప్రతీకగా చెప్పడం జరిగింది. కాబట్టి విఘ్నాలను దూరం చేసేటటువంటి వాడు కాబట్టి శాస్త్ర ప్రతీకగా చెప్పడం జరిగింది. అలాగే విఘ్నేశ్వరుని ఆరాధించడం అనేటటువంటిది కేవలము నెలకొకసారి వచ్చే సంకష్ట చతుర్థి నాడే ఆరాధిస్తే విఘ్నాలు దూరమైపోతాయని ఇది కాదు. నిజంగా ఈ కలియుగంలో మనం ఆచరించాల్సింది ఏంటో తెలుసా అంటే, ప్రతి ఒక్కరి జీవితంలో ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు ముగ్గురు దేవతల యొక్క స్మరణ చేసుకోవాలని శాస్త్ర ప్రతీక. ఒకటి శివుడు, రెండు గణపతి, మూడు సుబ్రహ్మణ్య స్వామి. ఈ ముగ్గురు దేవతలను ఎవ్రీడే ఒక్కసారైనా సరే మనసులో తలుచుకుంటే చాలు అని చెప్పేసి శాస్త్రవచనం. లేదు అంటే శివాయ నమః, లేదంటే గణపతయే నమః, లేదంటే సుబ్రహ్మణ్యాయ నమః అని మూడు కాలాల్లో ఏదో ఒక సమయంలో ఈ మూడు పేర్లను తలుచుకుంటే చాలట. ఎన్ని విఘ్నాలున్నా కూడా అవన్నిటిని పటాపంచలు చేసేటటువంటి నామాలు ఈ మూడు నామాలట.
ఆ!
అలాగే ప్రత్యేకంగా నెలకు ఒకసారి వచ్చేటటువంటి sankashtaharachaturthi అంటే ఏంటి అంటే కష్టములను దూరం చేసేటటువంటిది, అలాగే పాపములను హరింపజేసేటటువంటిది, విఘ్నేశ్వరుడి యొక్క సకల విధములైనటువంటి అనుగ్రహాన్ని మనం అందిపుచ్చుకునేటటువంటిది sankashtaharachaturthi అని చెప్పడం జరిగింది. అంటే ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క దేవతలకు వారి వారి యొక్క స్థానాల్లో ప్రత్యేకంగా పూజించాలి అంటే శివుడికి శివరాత్రి ఎలాగో, విష్ణుమూర్తికి వైకుంఠ ఏకాదశి ఎలాగో, విఘ్నేశ్వరుడికి sankashtaharachaturthi అలాగా.
ఓకే.
మనకు sankashtaharachaturthi అంటే జీవితంలో మనుషులకు ఎన్నో కోరికలు ఉన్నాయి. ఆ కోరికలు నెరవేర్చుకోవడానికి పర్టికులర్గా మనకు ఒక భగవంతుని ఆశ్రయించాలి. తొందరగా సులభంగా వరాలు ఇచ్చేటటువంటి భగవంతుడు ఎవరైనా ఉన్నారంటే అది విఘ్నేశ్వరుడు. అందుకే కలౌ చండిహి వినాయకాహ అని శాస్త్రము. అంటే కలియుగంలో శీఘ్రంగా వరాలు ఇచ్చేటటువంటి వారు ఒకటి అమ్మవారు, రెండు విఘ్నేశ్వరుడు అని శాస్త్ర ప్రతీక.
హ్మ్.
అందుకే విఘ్నేశ్వరుని ఆరాధన చేసుకోవడానికి sankashtaharachaturthi పెట్టినటువంటిది పేరు. ఎందుకు చేసుకోవాలి అంటే మనిషి నిత్య జీవితంలో మనిషికి అవసరమైనటువంటి ఏవైతే జీవన విధానాలు కొన్ని ఉంటాయి, ఆ జీవన విధానాల్లో సంకల్పము అంటే ఇష్టకామ్యార్థాలను తీర్చుకోవడానికి ఈ sankashtaharachaturthi ప్రతి మనిషి జీవితంలో ఉపయోగపడుతుంది. వివాహం కానటువంటి వారు, సంతానం లేనటువంటి వారు, ఉద్యోగం లేనటువంటి వారు, జీవితంలో ఎన్నో రకాలైన సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు, లేదా నేను ఒక బిజినెస్ పెట్టాను, లేదా నేను ఏదైనా వ్యాపారం పెట్టాను, దానికి ఎన్నో రకాల ఆటంకాలు ఎదురవుతున్నాయి, ఏదైనా పని ప్రారంభం చేద్దామని అనుకుంటున్నాను, అది మధ్యలోనే ఆగిపోతుంది అని అనుకునే ప్రతి ఒక్కరూ కూడా ఈ sankashtaharachaturthini వినియోగించుకోవాలి. కొంతమంది అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే sankashtaharachaturthi కంపల్సరీగా పీట పెట్టుకునే చేసుకోవాలా, దానికి ప్రత్యేకమైనటువంటి సమయం కేటాయించ కేటాయించాలని చాలామంది అడుగుతుంటారు.
అవును.
అయితే ఇక్కడ sankashtaharachaturthiki నియమం ఏంటి అంటే గనక స్త్రీలు కానీ ఇంట్లో ఉండేటటువంటి ప్రతి ఒక్కరూ కానీ ఏంటంటే పీట పెట్టుకోవాలి, చక్కగా దాని మీద గణపతి యొక్క ప్రతిమ పెట్టుకోవాలి, కలశాన్ని పెట్టుకోవాలి, గణపతి యొక్క పటాన్ని పెట్టుకోవాలి, ఆ తర్వాత దీపాలు వెలిగించుకోవాలి, తర్వాత దాని యొక్క sankashtaharachaturthiki కథ ఉంటుంది, ఆ కథ చదువుకోవాలి. ఇలా ఎన్నో రకాలైన పద్ధతులు ఉంటాయి.
హ్మ్.
కొంతమంది మగవాళ్ళు ఉంటారు, వాళ్లకు సరైనటువంటి సమయం దొరకదు. అయితే దీనికి రెండు రకాల పద్ధతులు, ఉపవాస దీక్ష ఒకటి ఉంటుంది, వ్రత దీక్ష ఒకటి ఉంటుంది.
హ్మ్.
ఈ రెండిట్లో ఏది చేసుకున్నా కానీ వాళ్ళకు అదే రకమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. వీలైతే దగ్గరలో ఉన్నటువంటి ఆలయంలో ప్రతి sankashtaharachaturthi జరుగుతుంది. ఆ sankashtaharachaturthi జరుగుతున్నటువంటి సమయంలో అక్కడ కూర్చున్నా చాలు, ఆ వ్రతం చేసినటువంటి పుణ్య ఫలితం మనకు కలుగుతుంది.
హ్మ్.
అలాగే sankashtaharachaturthi రోజున విశేషంగా ఉపవాస దీక్ష చాలా ప్రత్యేకమైనటువంటిది. ఆ రోజున ఎలాంటి పదార్థాలు కూడా తినకూడదు. ముఖ్యంగా చంద్రోదయం అయిన తర్వాత ఈ యొక్క పదార్థాలు అంటే మనం తీసుకునే ఆహార పదార్థాలు తీసుకోవాలి.
హ్మ్.
కాబట్టి ఈ యొక్క నెలలో మనకు ఈ యొక్క sankashtaharachaturthi అనేటటువంటిది విశేషంగా మనకు చిత్తా నక్షత్రయుక్తంగా రావడం జరుగుతుంది. అయితే చాలామంది పొరపాటు పడుతూ ఉంటారు, ఈ యొక్క sankashtaharachaturthi అనేటటువంటిది ఏ రోజున జరుపుకోవాలి అనేటటువంటిది.
ఆ!
మన sankashtaharachaturthi వచ్చినటువంటి సమయము చంద్రోదయం అంటే మనకు పూర్తి చంద్రుడు ఎప్పుడైతే ఉంటాడో ఆ పూర్తి చంద్రుడు ఉన్నప్పుడు చవితి తిథి ఎప్పుడైతే ఉంటుందో అదే రోజున చవితి జరుపుకోవాలి.
ఆ!
మనకు చవితి సూర్యోదయానికి ఉంది, సాయంకాలానికి ఉండట్లేదు అని అనుకున్నప్పుడు మనము ఈ సంకష్ట చతుర్థి పాటించకూడదు. కాబట్టి స్ఫూర్తి చతుర్థి ఎప్పుడైతే చవితి ఎప్పుడైతే ఉంటుందో అదే రోజున మనం చవితి పాటించుకోవాలి.
హ్మ్.
కాబట్టి ఈ యొక్క చవితి యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే విఘ్నేశ్వరుడి యొక్క ఉపనయన సంస్కారంలో ఎన్నో రకాలైనటువంటి ఆటంకాలు వచ్చాయి. అప్పుడు దేవతలందరూ కూడా విఘ్నేశ్వరుడికి వరం ఇస్తారట. నీ వల్ల నీ యొక్క కార్యక్రమంలో ఆటంకాలు వచ్చాయి కాబట్టి నిన్ను పూజించినటువంటి వారికి ఎలాంటి ఆటంకాలు ఉండవు. మూషికాసురుడు అనేటటువంటి రాక్షసుడు అతనికి ఉపనయనం జరిగేటటువంటి సమయ సందర్భాల్లో అతన్ని ఎలాగైనా విఘ్నాలు కలిగించాలి అనే ఒక ఉద్దేశంతో ఎన్నో రకాల ఆటంకాలు కలిగిస్తాడు. ఆ ఆటంకాలన్నింటినీ దాటుకొని ఉపనయన సంస్కారం చేసుకుంటాడు. కాబట్టి ఎవరైతే నిన్ను అర్చిస్తారో, పూజిస్తారో, ఎవరైతే నిన్ను ఆరాధిస్తారో, ఎవరైతే నామస్మరణ చేస్తారో వాళ్ళకి ఎలాంటి ఆటంకాలు ఉండవు అని చెప్పి చరిత్రక ఆధారాలు ఎన్నో రకాలుగా చెప్పడం జరిగింది.
ఓకే.
అందులో ఇదొక పర్టికులర్ ఆధారం. కాబట్టి ఈ చవితి రోజున మీరు విశేషంగా ఉపవాస దీక్ష వహించి తప్పకుండా విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన చేసుకోండి.
హ్మ్.
లేదు మాకు విఘ్నేశ్వరుడి యొక్క ఆరాధన ప్రతినిత్యం కావాలంటే ప్రవాళ గణపతి అనేటటువంటిది ఒక లాకెట్ దొరుకుతుంది.
ఆహా!
ఆ ప్రవ అంటే అది పూర్తిగా గణపతికి సంబంధించినటువంటి లాకెట్. ఆ ప్రవాళ గణపతిని మెడలో వేసుకున్నంత మాత్రము చేత కూడా మన మూడు వందల అరవై ఐదు రోజుల సంకష్టహర చతుర్థి చేసుకున్నటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. ఈ రకంగా కూడా గణపతిని మనం ఆరాధన చేసుకోవచ్చు.
హ్మ్.
ఆ ప్రవాళ గణపతి వేసుకోవడం ద్వారా మనకు విద్యపరంగా కానీ, అలాగే ఉద్యోగ పరంగా కానీ, మనకు వ్యాపార పరంగా కానీ, అలాగే వివాహ పరంగా, సంతాన పరంగా, ఆరోగ్యపరంగా అన్ని రకాలుగా గణపతి ఎల్లప్పుడూ కూడా వాళ్ళ వెన్నంటే ఉండి వాళ్ళని సంరక్షిస్తాడు అని చెప్పి కూడా శాస్త్రపతి. ఇది ఎవరు వేసుకున్నారు అంటే పూర్వకాలంలో దూర్వాస మహర్షి ఈ యొక్క గణపతి యొక్క తంత్రంలో ఈ విధానం చెప్పడం జరిగింది.
ఆహా!
sankashtaharachaturthi పాటించలేనటువంటి వారు ఆయన ప్రతిబింబాన్ని మన మెడలో వేసుకోవడం ద్వారా విశేషమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుందని శాస్త్రవచనం. అది ఎలాంటి గణపతి వేసుకోవాలి?
హ్మ్.
ప్రవాళ గణపతి మాత్రమే వేసుకోవాలి. నువ్వు ఎవరైనా వేసుకోవచ్చు.
ఆడవారు కూడా వేసుకోవచ్చా? హ్మ్.
అద బంగారంతో చేసినా అంత ఫలితం రాదు, వజ్ర వైడూర్యాలతో చేసిన అది కేవలం ప్రవాళ గణపతితో మాత్రం, అంటే పగడపు గణపతిని మాత్రమే వేసుకోవాలి.
హ్మ్. ఆహా!
దానికే చాలా ప్రాధాన్యత. అది వెయ్యి బంగారు నాణ్యాలతో సమానమట ప్రవాళ. అలా వేసుకోవడం ద్వారా కూడా పుణ్యము పురుషార్థం కలిగి గణపతి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది.
ఎక్కడ దొరుకుతుంది గురువుగారు?
ఇది ఎక్కడైనా దొరుకుతుంది, ఏ షాప్లోనైనా దొరుకుతుంది. ప్రవాళ గణపతి అంటే వాళ్ళు ఇస్తారు.
హ్మ్. మళ్ళీ అది మెడలో వేసుకునేటప్పుడు ప్రత్యేకించి ఏదైనా పూజ చేయించడము దానికి అలా ఏమైనా ఉంటుందా?
తప్పకుండా పూజ చేయించుకునే వేయించుకోవాలి. ఇప్పుడు చాలా మట్టుకు ఈ సంకష్ట చతుర్థి రోజున ఏం చేస్తామంటే మేము ఈ సంకష్ట చతుర్థి రోజున మోదక యాగం అని చెప్పి చేస్తూ ఉంటాము.
హ్మ్. ఆహా!
ఆ మోదక యాగంలో సపరేట్గా చాలామంది ఏంటంటే ఈ ప్రవాళ గణపతి కావాలి అని చెప్పేసి అన్నటువంటి వాళ్ళకి మేము ఏం చేస్తామంటే ఆ మోదక యాగంలో ఆ గణపతి యొక్క లాకెట్‌ని అక్కడ పెట్టి పూజించి, అభిషేకించి ఎవరికైతే ఆరోగ్యం బాలేదో, ఎవరికైతే ఆర్థిక సమస్యలున్నాయో వాళ్ళందరికీ ఏం చేస్తే ఆ ప్రవాళ గణపతి పూజ చేసి వాళ్ళకి పంపించడం జరుగుతుంది. ఎవరికైనా కావాలన్నా కూడా మేము పంపించడం జరుగుతుంది.
హ్మ్.
ఎవరికైనా కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదిస్తే ఆ ప్రవాళ గణపతి కూడా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాం మేము.
వేసుకున్న వారి నియమాలు ఏమైనా పాటించాలా?
నియమాలంటూ ఏమీ ఉండవమ్మ దానికి.
హ్మ్.
ఎందుకంటే అది మనకు రక్షణ కోసం వేసుకున్నటువంటి గణపతి.
హ్మ్.
కాబట్టి అది రక్షణ కోసం వేసుకున్నటువంటి గణపతికి నియమనిష్టలు అంటూ ఏమీ ఉండవు. అది వేసుకోవడం ద్వారా మనకు మనం కంట్రోల్‌లో ఉండడానికి, మనం గణపతి యొక్క రక్షణ పొందడానికి, అది వేసుకున్న తర్వాత ఆటోమేటిక్‌గా మనిషిలో కూడా హండ్రెడ్ పర్సెంట్ మార్పు వచ్చేటటువంటి అవకాశము ఆ ప్రవాళ గణపతి ద్వారా కలుగుతుంది. అంటే చెడు మార్గంలో వెళుతున్నటువంటి వ్యక్తిని కూడా సన్మార్గంలో పెట్టేటటువంటి గణపతి ఆ ప్రవాళ గణపతి. అది చాలా శక్తివంతమైనటువంటి, ఎందుకంటే అది దూర్వాస మహర్షి అభయం ఇచ్చినటువంటి దానికి కూడా ఒక చారిత్రకమైనటువంటి కథ ఉంది.
హ్మ్. ఆహా!
ఆ కథ వింటే అందరికీ అర్థమవుతుంది. కానీ అంత చెప్పలేం కాబట్టి అదేంటంటే ఆ గణపతి వేసుకోవడం వల్ల sankashtaharachaturthi మీరు ఈ ప్రపంచంలో ఎక్కడున్నా కూడా చేసుకునేటటువంటి అవకాశం.
హ్మ్.
కేవలం చేతులు జోడించి నమస్కారం చేసుకున్నా మనం పూర్తిగా పూజ చేసినటువంటి పుణ్య ఫలితం దాని ద్వారా కలుగుతుందండి.
గురుగారు, మాఘమాసం అంటేనే చాలా విశేషమైనది.
హ్మ్.
మాఘమాసంలో మనకు నది స్నానాలు అని చెప్పి ఎక్కువగా వివాహాలు, శుభకార్యాలు జరుగుతుంటాయి.
ఆ!
చాలా ప్రత్యేకమైనదిగా చెప్పుకుంటాం. కానీ మాఘమాసంలో వచ్చే పౌర్ణమి కూడా చాలా విశేషమైనదని చెప్పి చెప్తూ ఉంటారు.
ఆ!
నిజంగా ఏంటి ఆ విశేషము? ఆ రోజుని ఎటువంటి విధి విధానాలు ఆచరించాలి?
మాఘ పౌర్ణిమ అనేటటువంటిది చంద్రుడికి చాలా ప్రీతికరమైనటువంటి రోజుగా భావన చేస్తూ, ఆ రోజున విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి కూడా చాలా ప్రత్యేకమైనటువంటి రోజు.
హ్మ్.
ఆహ్, మనకు పౌర్ణిమ అనగానే కొన్ని పౌర్ణిమలు చాలా విషయం, మాఘ పౌర్ణిమ కానివ్వండి, కార్తీక పౌర్ణిమ కానివ్వండి, శ్రావణ పౌర్ణిమ కానివ్వండి, ఈ పౌర్ణిమలకు చాలా ప్రత్యేకత ఉంటుంది. ఎందుకు అంటే చంద్రుడు భూమికి అతి చేరువగా వచ్చేటటువంటి రోజుగా భావన చేస్తాము.
హ్మ్.
అలాగే మాఘ పౌర్ణిమ రోజున చంద్రుడి నుంచి ఎన్నో రకాలైనటువంటి ఔషధీకరణమైనటువంటి గుణాలు ప్రకృతిలో ఇమిడీకృతమవుతూ ఉంటాయట. అందుకే ఆ సమయంలో ఆ ప్రకృతిలో ఇమిడీకృతమైనటువంటి జలాలన్నీ కూడా, అంటే చెట్లు, చేమలు, వాగులు, వంకలు దాటి నదిలో కలుస్తూ ఉంటాయి. అందుకే మాఘమాసంలో స్నానం చేయడం ద్వారా ఆరోగ్యం బాగుంటుంది అని చెప్తూ ఉంటారు.
ఆ!
అలాగే ఈ మాఘమాసంలో చలి కాస్త చలి ఎండ తీవ్రంగా ఎక్కువగా ఉంటుంది కాబట్టి చలి అదే పాలల్లో ఉంటుంది, ఎండ కూడా అదే రకంగా వీస్తూ ఉంటుంది.
అవును.
కాబట్టి ఈ ఉదయాన్నే స్నానం చేయడం ద్వారా కూడా శరీరం దృఢంగా ఉంటుంది అని కూడా కొన్ని కొన్ని గ్రంథాల్లో చెప్పడం జరిగింది. ఇది ఆయుర్వేదిక పరంగా చెప్పుకోవాలంటే.
హ్మ్.
అందులో మాఘ పౌర్ణిమ అనేటటువంటిది విశేషంగా చంద్రుడు భూమికి అతి చేరువగా వచ్చేటటువంటి రోజు కాబట్టి ఈ మాఘమాసంలో గంగా స్నాన విధిని నెల రోజుల పాటుగా ఆచరణ చేసుకోవాలి. నెల రోజుల పాటుగా ఆచరణ చేసుకోలేనటువంటి వారు ప్రత్యేకంగా ఏకాదశి రోజు కానీ, లేదంటే పౌర్ణమి రోజున పౌర్ణమి రోజున కానీ, ద్వాదశి రోజున కానీ, లేదా పంచమి రోజున కానీ ఇలాంటి కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి తిథులు ఉంటాయి. ఆ తిథులలో తప్పకుండా గంగా స్నానం ఆచరించడం ద్వారా విశేషమైనటువంటి పుణ్య ఫలితాలతో పాటు గత జన్మలో చేసిన పాపకృతులు, ఈ జన్మలో చేసిన పాపకృతులు రెండూ కూడా పూర్తిగా తొలగిపోతాయని ప్రజల యొక్క విశ్వాసంతో ముడిపడి ఉన్నటువంటి అంశమే ఈ మాఘ పౌర్ణిమ యొక్క అంశము.
హ్మ్.
ఈ మాఘ పౌర్ణిమ రోజున విశేషంగా విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని ఆరాధన చేసుకోవాలి. ఒక కలశాన్ని ఏర్పాటు చేసుకుని దాని మీద లక్ష్మీనారాయణుడి యొక్క ప్రతిమ, లక్ష్మీదేవి యొక్క ప్రతిమ, ఈ రెండింటిని కూడా పెట్టి చక్కగా దాన్ని షోడశోపచార పూజలతో చేయాలి. అలాగే విష్ణుమూర్తికి ఇష్టమైన ఎర్రటి పుష్పాలు, అమ్మవారికి సంబంధించిన ఎర్రటి పుష్పాలతో అమ్మవారికి, విష్ణుమూర్తికి అష్టోత్తర పూజ చేసుకోవాలి.
హ్మ్.
అలా చేసిన తర్వాత ఆ కలశం ఏదైతే ఉంటుందో ఆ విగ్రహాలతో సహా ఆ కలశాన్ని బ్రాహ్మడికి దానం చేయాలని శాస్త్రవచనం.
హ్మ్.
అలా చేయడం ద్వారా సుఖములు, సంతోషములు, భోగభాగ్యములు ఇవన్నీ కూడా కలుగుతాయని శాస్త్రప్రతి. అందుకే మాఘ పౌర్ణిమ లక్ష్మీనారాయణులకు ప్రీతికరమైనటువంటి పౌర్ణిమ అని చెప్పడం జరిగింది. అందులోనూ దేవతలందరూ కూడా ఎప్పుడైతే ఈ కుంభమేళలో దేవతలందరూ వచ్చి స్నానం ఆచరిస్తారని ఎలాగైతే చెప్తారో, ఈ మాఘ పౌర్ణిమ రోజున కూడా దేవతలందరూ వచ్చి గోదావరిలో స్నానం ఆచరిస్తారు అని చెప్పేసి కూడా శాస్త్ర ప్రతీక.
హ్మ్.
కాబట్టి ఆ రోజున ఆచరించే స్నానానికి చాలా ప్రత్యేకత ఉంది అని చాలామంది విశ్వసిస్తూ ఉంటారు, నమ్ముతుంటారు. అందుకే మాఘమాసం స్నానానికి చాలా ప్రత్యేకత.
హ్మ్.
అలాగే అర్ఘ్యానికి కూడా చాలా ప్రత్యేకత. అర్ఘ్యం అంటే ఏంటి అంటే ఆ రోజున సూర్యోదయానికి పూర్వమే గంగా స్నానం ఆచరణ చేసుకొని రాగి కలశాన్ని తీసుకొని ఆ రాగి కలశంలో పసుపు, కుంకుమ, అక్షతలు, ఎర్రటి పుష్పాలు ఈ అన్నీ కూడా వేసి సూర్యుడికి అర్ఘ్యం వదలాలట.
హ్మ్.
అలా అర్ఘ్యం వదిలి ఆ రాగి చెంబులో నీళ్లు అయిపోయిన తర్వాత అది ఒడ్డుకు వచ్చి ఆ రాగి చెంబుని బోర్లా వేసి దాని చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తే గనక మనకు ఎన్ ఎనలేనటువంటి సుఖ సంపత్తులు కలుగుతాయి. చేసిన పాపములన్నీ కూడా గోదావరిలో నీళ్లు ఎలాగైతే పారుతూ ఉంటాయో ఆ రకంగా మన పాపాలన్నీ కూడా పారదోలుతారని చెప్పేసి శాస్త్రవచనము.
గురుగారు, ఇప్పుడు పౌర్ణమి అనగానే చంద్రుడికి సంబంధించిన రోజుగా మాట్లాడుకున్నాం.
అవును.
మరి ఇది అంటే అర్ఘ్యం అనగానే సూర్యుడికి సంబంధించి ఎందుకు ఈ విధానం ఎందుకు ఆచరించాలి ఆ రోజున?
అవును. అవును. ఇక్కడ అర్ఘ్యము అనేటటువంటిది సూర్యుడికి సంబంధించి. ఇప్పుడు సూర్యుడు, చంద్రుడు సూర్యుడు వేరు కాదు.
హ్మ్.
చంద్రుడు ఏంటి అంటే గనక ఎప్పుడైతే మనకు ఆ అర్ఘ్యాన్ని సూర్యోదయము పూర్వమే ఇస్తామో ఆ అర్ఘ్యము సూర్య భగవానుడికి చెందుతుంది.
హ్మ్.
కాబట్టి రాత్రి సమయంలో చేసినటువంటి అర్ఘ్య ప్రదానం చంద్రుడికి చెందుతుంది.
హ్మ్.
చంద్రుడికి సూర్యుడికి అర్ఘ్య ప్రదానం ఇవ్వాలి, చంద్రుడికి అర్ఘ్య ప్రదానం ఇవ్వకూడదని శాస్త్రం చెప్పలేదు.
ఆ!
ఇద్దరు కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా మన కంటికి కనిపించేటటువంటి దేవతలు సూర్యచంద్రులే. వాళ్ళు ఉన్నారు కాబట్టే భగవంతుడు ఉన్నాడు, సృష్టి ఉంది, సృష్టి ఇంకా నడుస్తుంది అని చెప్పడానికి సాక్షిభూతాలు ఏవైనా ఉన్నాయంటే అవి సూర్యచంద్రుడి యొక్క గమనం ప్రకారం నడుస్తాయి.
సూర్యుడు.
కాబట్టి చంద్రుడికి కూడా అర్ఘ్యం ఇవ్వవచ్చు, సూర్యుడికే ఇవ్వాలి అనేటటువంటి ప్రత్యేకమైన లేదు. చంద్రుడికి కూడా అర్ఘ్యం ఇవ్వడం ద్వారా ఏమవుతుంది అంటే మనలో ఉన్నటువంటి గ్రహగతులన్నీ కూడా ఇబ్బ ఏదైతే మన గ్రహాలు ఇబ్బందులు పెడుతున్నాయో ఆ గ్రహ యొక్క ఇబ్బందులు కూడా తొలగిపోతాయని శాస్త్రవచనం. అందులోనూ చంద్రుడు మనకారకుడు అని చెప్పి శాస్త్రం చెప్పింది. మనకు శ్రీ సూక్తం, లక్ష్మీ సూక్తంలో కూడా చెప్పడం జరుగుతుంది. చంద్రమా మనసోజాత చక్షో సూర్యో అజాయత అంటే చంద్రుడు మనస్సుకి కారకుడు కాబట్టి మనసు ప్రశాంతంగా ఉండాలన్నా, మానసిక స్థైర్యాన్ని పెంచుకోవాలనుకున్న చంద్రుడిని ఉపాసించడం ద్వారా చాలా సత్క సద్బుద్ధులతో పాటు మనసు ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండేటటువంటి అవకాశం చంద్రుడిని ఆరాధించడం ద్వారా కలుగుతుంది.
హ్మ్.
మళ్ళీ ఎస్పెషల్లీ ఆ రోజు ఏంటంటే ఎప్పుడు కూడా పౌర్ణమి రోజు కొన్ని కొన్ని ప్రదేశాల్లో విశేషమైనటువంటి విధానాలు పాటిస్తూ ఉంటారు. ఏంటి అంటే సంతానం లేనటువంటి వారికి ఎస్పెషల్లీ పౌర్ణమి ఘడియల్లో రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల మధ్య కాలంలో సంతానం కోసం ఈ పసరు పోస్తూ ఉంటారు.
హ్మ్. ఆహా!
ఆ ఈ ఆయుర్వేదిక నాటు మందులు అని చెప్పి వాడుతుంటాం కదా, ఆ ఆయుర్వేదిక పసరు పోస్తుంటారు. ఎస్పెషల్లీ ఆ పౌర్ణమి రోజున పోయడం ద్వారా ఏంటంటే గర్భం దాలుస్తుంది, గర్భపాతమైనటువంటి ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా అవి తొలగిపోతాయని కూడా కొంతమంది విశ్వసిస్తారు.
హ్మ్.
ఇప్పటికి కూడా కొన్ని కొన్ని ఆలయాల్లో పౌర్ణమి వచ్చింది అంటే రాత్రి చంద్రుడు నిండుగా ఉన్నటువంటి సమయంలో పసరు వేస్తూ ఉంటారు, పసరు మందు అని అంటారు దాన్ని.
హ్మ్.
అలాగే ఇంకొంతమంది ఏం చేస్తారంటే రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది గడియల్లో అంటే చంద్రుడు ఎప్పుడైతే నిండుగా ఉంటాడో ఆ సమయాల్లో చాలామంది శివారాధన చేస్తూ ఉంటారు.
హ్మ్.
పౌర్ణమి రోజున శివారాధన, శ్రీచక్రార్చన ఎవరైతే ఆచరిస్తారో నిజంగా వాళ్లకు భూత భవిష్యత్ వర్తమానాదులు ముందే తెలిసిపోతాయని కూడా శాస్త్రవచనంలో చెప్పడం జరిగింది. అంటే ఇవన్నీ ఎట్లా, ఇవి క్రమం తప్పకుండా ఆచరిస్తూనే ఉండాలి. ఇక దీన్ని ఎప్పుడూ కూడా స్టాప్ చేయడం కానీ, లేదంటే మనం ఏదైనా ఇబ్బందులు అని చెప్పి మానుకోవడం కానీ ఇలా చేయకూడదు.
హ్మ్.
ఇవి క్రమం తప్పకుండా అలా పా చేవి చేస్తూ చేస్తూ ఉంటే కనుక మనకు భూత భవిష్యత్ వర్తమానాదులు ముందే తెలిసేటటువంటి శక్తి సామర్థ్యాలు ఉంటాయి. అది కేవలం అది పౌర్ణమి రోజున మాత్రమే సాధ్యపడుతుంది. అందుకే మాఘ పౌర్ణమి చాలా విశేషమైనటువంటి పౌర్ణమిగా చెప్పుకుంటాము.
పౌర్ణమి రోజున శివారాధన అని అన్నారు కదా! ఏ రకంగా చేసుకోవాలి శివారాధన?
ముఖ్యంగా మనకు శివారాధన కానీ శ్రీచక్రార్చన కానివ్వండి ఎవరైనా చేసుకుంటున్నారు అని అంటే గనక, అంటే ఇది ఎందుకు చేసుకోవాలంటే ఎవరికైతే ఇంట్లో ఆరోగ్య సమస్యలు ఉన్నాయో, మానసిక రుగ్మతలు ఎవరికైతే ఉన్నాయో, లేదా ఇంట్లో ఎప్పుడు కూడా అల్లర్లు, గొడవలు, ఇబ్బందులు అవుతున్నాయి అని అనుకుంటున్నారో వాళ్ళు ప్రతి పౌర్ణమి రోజున ఒక స్టీల్ తాంబూలం పెట్టుకొని దాన్ని దాంట్లో శివలింగాన్ని, శ్రీచక్రాన్ని పెట్టుకొని టెర్రస్ మీద సూర్యుడు చంద్రుడి యొక్క కిరణాలు ఎక్కడైతే ఎక్కువగా ప్రసరింపబడుతున్నాయో ఆ ప్రదేశంలో కూర్చుని దానికి అభిషేకాది క్రతువులు చేసుకోవాలి. అభిషేకం చేసిన తర్వాత కేవలం పాలే, మళ్ళీ పెరుగు, తేనె, నెయ్యి ఏమీ అవసరం లేదు.
హ్మ్.
కేవలం స్వచ్ఛమైనటువంటి ఆవు పాలతో చేయాలి. ఆవు పాలతో చేసిన తర్వాత ఆ శివలింగాన్ని, శ్రీచక్రాన్ని రెండు తీసి పక్కన పెట్టేసి దాన్ని శుభ్రపరిచేసుకుని అలంకరణ చేసి పక్కన పెట్టేసారు. ఆ పాలు ఉంటాయి కదా అభిషేకం చేసిన పాలు, ఆ పాలలో చంద్రుడి యొక్క ప్రతిబింబాన్ని చూడాలి.
హ్మ్.
చంద్రుడి యొక్క ప్రతిబింబాన్ని ఆ పాలల్లో చూసిన తర్వాత ఆ పాలను సేవించడం ద్వారా అనేక రకములైనటువంటి రోగాలు నయమైవ్వడంతో పాటు ఆ పాలను స్వీకరించడం ద్వారా మనకు ఉన్నటువంటి దారిద్ర్యం తొలగిపోతుందంట, నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుందంట. మనకెవరైనా ఏదైనా మందులు పెట్టినా, ఏదైనా హిప్నటైజ్ లాంటివి చేసినా, లేదంటే ఎవరైనా ఏదైనా ప్రయోగం చేసినా మన మీద పారకుండా ఉంటాయని చెప్పి శాస్త్ర ప్రతీక. కాబట్టి ఇలాంటివి ఎన్నో రకాలైనటువంటి క్రతువులు పౌర్ణిమ రోజున చేసుకుంటారని శాస్త్ర ప్రతీక.
హ్మ్.
కాబట్టి ఈ రకమైనటువంటి విధానాలు చేసుకున్నా కూడా శివుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహంతో పాటు మనకున్నటువంటి రోగాలు కూడా దూరం అయిపోతాయండి.
ఇప్పుడు మీరు చెప్పిన ఈ శివుడికి అభిషేకం చేసే విధానం ఏ సమయంలో చేయాలి?
మనకు రాత్రి సమయంలో చంద్రుడి యొక్క కిరణాలు ఎప్పుడు నిండుగా ఉంటాయంటే ఎనిమిదిన్నర నుంచి మనకు పది గంటల వరకు చంద్రుడు మన నడి నెత్తి మీద వస్తూ ఉంటాడు. అలా వచ్చినప్పుడు దాని యొక్క కిరణాల యొక్క ప్రసరణ ఏదైతే ఆ మనం అభిషేకం చేసినటువంటి శివుడి మీద పడుతుంది. ఎప్పుడైతే సూర్యుడి యొక్క తేజస్సు చంద్రుడి యొక్క తేజస్సు ఎలా ఉంటుందంటే, సూర్యుడు ఏంటి అంటే సమస్త జీవరాశులకు ప్రాణకారకుడు అవుతాడు. సూర్యుడు వచ్చాడు అంటే చిగురు పూస్తుంది, ఒక పువ్వు పూస్తుంది. సూర్యుడు వచ్చాడు అంటే ప్రాణశక్తి పెరుగుతుంది.
హ్మ్.
అలాగే చంద్రుడి నుంచి వచ్చేటటువంటి కాస్మిక్ ఎనర్జీ ఎలా ఉంటుంది అంటే మానసిక ప్రశాంతతతో పాటు దాని నుంచి వచ్చేటటువంటి కాస్మిక్ ఎనర్జీ మనిషిని ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా ఉంచుతుంది అని కూడా శాస్త్రం. అది ఎప్పుడైతే భగవంతుని యొక్క తత్వం మీద పడి అది ఒక పదార్థం మీద పడుతుందో అది ఔషధీకరణ గుణంతో మారిపోతుందట.
ఓకే.
అందుకే పాలల్లో శివుణ్ణి అభిషేకం చేసి ఆ పాలను సేవించడం ద్వారా అదేమవుతుంది అంటే కనుక ఒక ఔషధంలా మారిపోతుంది.
హ్మ్.
ఔషధంలా మారిపోయినప్పుడు దాని యొక్క పని ఏదైతే మన శరీరంలోకి వెళ్ళిన తర్వాత దాని యొక్క పని అది చేసేస్తుంది. అది మనము నమ్మాలే తప్ప అది ఎలా జరుగుతుంది అని మనం అధ్యయనం చేయకూడదు.
హ్మ్.
ఎందుకంటే ఇలా చేసినటువంటి సంఘటనలు పురాణాల్లో చాలా ఉన్నాయి. కాబట్టి అలా చేయడం ద్వారా మనకున్నటువంటి కొన్ని రకాలైన సమస్యలను దూరం అయిపోతాయని ప్రజల యొక్క విశ్వాసం అమ్మ.
ఓకే. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాన్.